ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏం చేయబోతుంది దర్శి అనుకుంటున్నారా? ఈరోజు వచ్చేసి కొత్తిమీర నిల్వ చట్నీ చేయబోతున్నాను, నిల్వ పచ్చడి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేయండి. కొత్తిమీర శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుని 2 మినిట్స్ ఫ్యాన్ కింద అలా ఉంచేయండి. పోపు దినుసులు, చింతపండు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, సాల్ట్, ఇంగువ, ఆవపిండి, ధనియాలు, మెంతిపిండి, ఆయిల్. ప్రాసెస్లోకి వెళ్దాం. జల్దీ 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 పదండి. పెట్టుకొని స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేసాను. ఇప్పుడు ఎండుమిర్చి వేద్దాం. అలా సిమ్లో వదిలేయండి 2 మినిట్స్. ఒకసారి తిప్పుదాము. ఇప్పుడు ఇవి వేగాయి కదా, ఇప్పుడు కొంచెం ధనియాలు వేద్దాం. 2 మినిట్స్ అలా వదిలేయండి. వేగాయి కదా, ఒక ప్లేట్లో తీసుకుందాం. మొత్తం ఇలాగే తీసుకుందాం. ఆయిల్ వేసాను కదా, ఇప్పుడు కొత్తిమీర వేయించుకుందాం. సిమ్లో పెట్టేయండి. ఇలా వదిలేయండి ఒక 5 మినిట్స్ సిమ్లో. ఇప్పుడు ఒకసారి తిప్పుదాము. ఇప్పుడు చింతపండు, వెల్లుల్లి, ఒకసారి తిప్పుదాం. 2 మినిట్స్ అలా వదిలేయండి. ఒకసారి తిప్పుదాము. రెడీ అయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని 5 మినిట్స్ చల్లారే లోపల ఇవి ఎండుమిర్చి మిక్సీ పట్టుకుందాం. మిక్సీ జార్ తీసుకున్నాను, ఎండుమిర్చి వేస్తున్నాను. మొత్తం ఇలాగే వేసుకుందాం. కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టుకుందాం పదండి జల్దీ. ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇప్పుడు మెంతిపిండి కొంచెం, ఆవపిండి కొంచెం వేద్దాం. దీంట్లో ఆవపిండి కొంచెం, మెంతిపిండి కొంచెం వేద్దాం. ఇప్పుడు వేసి కొత్తిమీర, వెల్లుల్లి, చింతపండు కూడా వేసి మిక్సీ పట్టుకుందాం.
మిక్సీ పట్టుకుందాం. సాల్ట్ కొంచెం వేద్దాం, తర్వాత సరిపోతుందో లేదో తాలింపులో తీసుకుందాం. పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించుకున్నాను, ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యేదాకా వెయిట్ చేయండి. ఇప్పుడు తాలింపు దినుసులు వేస్తున్నాను, వెల్లుల్లి వేస్తున్నాను, ఎండుమిర్చి వేస్తున్నాను, కరివేపాకు వేస్తున్నాను. ఇలా వేసాం కదా, ఇలా వదిలేయండి 5 మినిట్స్, ఓకేనా? ఒకసారి తిప్పుదాం. పోపు ఇలా రెడీ అయింది కదా, ఇప్పుడు కొంచెం ఇంగువ వేద్దాం. 2 మినిట్స్ అలా వదిలేయండి. ఇప్పుడు కొత్తిమీర చట్నీ వేద్దాం. 2 మినిట్స్ అలా వదిలేద్దాం. ఆయిల్ చూసారా భలే పైకి వచ్చింది. ఇప్పుడు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు కొంచెం రైస్ పెట్టుకొని టేస్ట్ చేసి చూపిస్తాను ఎలా ఉందో. ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా ఉందో. ఒక 7 రోజులు మీరు బయట ఇలాగే ఉంచినా సరే చట్నీ అనేది పాడవదు ఫ్రెండ్స్. నిల్వ పచ్చడి కదా, కొత్తిమీర నిల్వ పచ్చడి. 7 డేస్ ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకొని బయట ఉంచినా కూడా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి నేను చేసిన ప్రాసెస్లో సేమ్ ఇలాగే చేయండి. ఇప్పుడు నేను కొంచెం రైస్ పెట్టుకున్నాను చూడండి. కొంచెం రైస్ పెట్టుకొని ఈ చట్నీ కొత్తిమీర నిల్వ పచ్చడి వేసుకొని టేస్ట్ చేస్తాను, ఓకేనా? మీరు ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకొని ఇలా ఉంచేసుకోండి. నేను కొంచెం ఆరిన తర్వాత గాజు సీసాలో పెట్టేసుకుంటాను, ఓకేనా? ఇప్పుడు టేస్ట్ చేస్తాను, జల్దీ పదండి. చట్నీ వేసుకున్నాను, రైస్ పెట్టుకున్నాను, టేస్ట్ చేస్తాను. ఇది మీకు, కానీ నేనే తింటాను. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఉప్పు కూడా సాల్ట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. సూపర్ అంటే సూపర్గా ఉంది. మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. ఒక్కసారి మీరు ఇదే ప్రాసెస్లో సేమ్ ఇలాగే ట్రై చేయండి. అప్పుడు మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఆ వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.